రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మీరు చూస్తున్నది టమాటా తోట. ఈరోజు మనం చూడబోయే వీడియో ఈ టమాటా పంటకి సంబంధించినది. ఈ టమాటా పంటని ఎప్పుడు సాగు చేయాలి, ఏ సమయంలో సాగు చేస్తే రేటు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే దీనిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది రెండు విధాలుగా సాగు చేస్తూ ఉంటారు. ఒకటి నేల మీద, ఇప్పుడు మనం చూస్తున్నాము కదా, ఈ విధంగా కాలువల ద్వారా పైపుల ద్వారా నీరు పారించి ఇట్లా సాగు చేస్తారు. దీనివల్ల ఏంటంటే కొన్నిసార్లు కోత వచ్చేసి ఇక పంట అయిపోతుంది. రెండోది స్టేకింగ్ విధానం, అంటే కర్రలు బాతి తీగలు కట్టి పందిరిలాగా మనం సాగు చేయటము. ఇప్పుడైతే ఎక్కువ మంది ఆ విధంగానే సాగు చేస్తున్నారు. మనం మదనపల్లి, అనంతపురము, ములకల చెరువు, గుర్రంకొండ ఈ ప్రాంతాల్లో టమాటా పంట ఎక్కువగా సాగు అవుతూ ఉంటుంది. అక్కడైతే అందరూ కూడా ఈ విధంగానే టమాటా పంటని సాగు చేస్తున్నారు. ఇలా సాగు చేయటం వల్ల ఏంటంటే దిగుబడి కొంచెం ఎక్కువగా రావడంతో పాటు చీడపీడల బాధ కూడా తగ్గుతుంది. డ్రిప్ పైపులు వేసుకొని మల్చింగ్ షీట్ వేసి ఈ స్టేకింగ్ పద్ధతిలో టమాటాల్ని సాగు చేస్తూ ఉంటారు. ఈ టమాటా పంటని ఏడాది పొడుగునా ఎప్పుడైనా సాగు చేయొచ్చండి. కాకపోతే మార్కెట్లో మంచి ధర ఉన్నప్పుడు దిగుబడి కనుక అందుబాటులో ఉంటే గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంవత్సరంలో ఒక రెండు మూడు నెలలు మాత్రం ఈ టమాటా పంటకి కొంచెం ధర ఎక్కువగా ఉండి గిట్టుబాటు అవుతుంది. మిగతా సమయాల్లో ఏంటంటే సాధారణ ధరలే ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మీరు చూస్తూనే ఉన్నారు కదా, చాలామంది రైతన్నలు కూడా కోత కూలీలు, బాడు ఖర్చులు కూడా రాక తెచ్చిన కాయల్ని రోడ్లెమ్మటే పారబోసి తిరిగి వెళ్తున్న రైతన్నలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ టమాటా పంటకు అనేది ఎప్పుడు ధర వస్తుంది అనేది అయితే చెప్పడం చాలా కష్టము. పంట వేసిన దాన్ని బట్టి, అట్లాగే వాతావరణ మార్పుల వలన పంట దిగుబడి వచ్చిన దాన్ని బట్టి ఈ ధర అనేది అధికంగా ఉంటుంది. మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటే దీనికే కాదు ఏ పంటకైనా కూడా డిమాండ్ ఎక్కువగా ఉంటే ధర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పంట ఎక్కువగా వచ్చిందనుకోండి ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోయి ధర తక్కువగా ఉంటుంది. ఈ టమాటా పంటలో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మార్చి ఏప్రిల్ నెలల్లో వేస్తే ఏంటంటే జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో దిగుబడి అందుబాటులోకి వచ్చి ఆ సమయంలో కొంచెం ధర ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ సమయాల్లో సాగు చేయటం అయితే అన్ని ప్రాంతాల వారికి కుదరదు. మనం కోస్తా పల్నాడు ప్రాంతాల్లో చూసుకుంటే ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉండి టమాటా పంట అనేది బతకడం చాలా కష్టమవుతుంది. అందుకని ఏంటంటే వారు జూలై ఆ ప్రాంతాల్లో టమాటా పంటను సాగు చేయటం వలన నవంబరు, డిసెంబరు, జనవరి ఈ ప్రాంతాల్లో దిగుబడి వచ్చి సాధారణ ధరలు ఉంటూ ఉంటాయి. అదే మదనపల్లి, అనంతపురము, బెంగుళూరు, అలాగే గుర్రంకొండ ఈ ప్రాంతాల్లోని రైతులు ఏంటంటే మార్చి ఏప్రిల్లో సాగు చేస్తారు. వాళ్ళకి ఉదయం పూట ఎండలు ఉన్నప్పటికీ రాత్రిపూట ఉష్ణోగ్రతలు కొంచెం తక్కువగా ఉండి ఈ టమాటా పంటకి అనుకూలంగా ఉండటం వల్ల అక్కడ ఈ సమయంలో టమాటా పంట ఎక్కువగా వస్తుంది. టమాటా పంట అంటే మనకి మదనపల్లి, అనంతపురము, గుర్రంకొండ ఈ ప్రాంతాలే గుర్తుకొస్తాయి. అలాగే పెద్ద పెద్ద టమాటా మార్కెట్లన్నీ కూడా మనకి మదనపల్లి, మొలకల చెరువు ఈ ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఇక దీనిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల గురించి మాట్లాడుకుంటే ఈ టమాటా పంటకైతే నీరు మరీ ఎక్కువ అవసరం లేదు, అలాగని మరీ తక్కువ ఇవ్వకూడదు. డ్రిప్పు పద్ధతిలో అయితే మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి ఒక గంట చొప్పున ఇచ్చుకుంటే పోతే సరిపోతుంది. అట్లాగే ఈ కాలువల ద్వారా సాగు చేస్తేనేమో వారానికో పది రోజులకో ఒకసారి నీళ్లు పెట్టుకొని బలం మందు వేసుకుంటూ ఉండాలి. డ్రిప్పు విధానంలో అయితేనేమో మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి నీటిలో కరిగే బలం మందుల్ని వదులుకుంటూ ఉండాలి. అట్లాగే మనకి కాయ తయారైన తర్వాత ఏంటంటే సైజు వచ్చి కలర్ మారుతుంది కదా, ఆ సమయంలో అయితే ఈ డ్రిప్ మందులో వదిలే మందుల్ని మార్చి మార్చి రెండు రోజులకోసారి వదులుకుంటూ ఉండాలి. వీటిలో ఎండు తెగులని, అదే మనకి ఆకులు ఉంటాయి కదా ఎండిపోతాయి, ఎండు తెగులని, బూడి తెగులని, అలాగే కాయ తొలుచు పురుగని, టమాటాలు చూస్తూ ఉంటాం కదా మార్కెట్లో బొక్కలు పడేసి లోపల కాయ పాడైపోతూ ఉంటుంది, ఆ పురుగని, అట్లాగే దోమ, ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించిన మందుల్ని పిచికారీ చేసుకుంటూ జాగ్రత్తగా పంటని సాగు చేస్తే మంచి దిగుబడిని తీయచ్చు. వీటితో పాటు పది రోజులకి పదిహేను రోజులకు ఒకసారి వేప నూనె ఇలాంటివి కూడా మనం పిచికారీ చేసుకుంటూ ఉంటే కొంచెం పంట అనేది నాణ్యంగా ఉంటుంది. దానికి తోడు ఈ వేప పిండిని కూడా ఈ చెట్ల దగ్గర కొంచెం కొంచెం వేసుకుంటూ పోతే ఈ వేరుకుళ్ళు అలాంటివి కూడా రాకుండా చెట్టు బాగా నాణ్యంగా ఉంటుంది. ఇది ఈ టమాటా పంటకు సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.